నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక యువకుడు ఒక ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ గురువుగారి దగ్గరికి వెళ్ళి పాదాలకు నమస్కరించి, అయ్యా, ఏ ఉద్యోగం లేనివాణ్ణి, మీ దగ్గరే ఉంటాను, ఏదో ఒక పని చేసుకుంటాను, నాకు ఉద్యోగం ఇప్పించండి. మీరు చెప్పిన పని చేసుకుంటూ దేవుణ్ణి మనసులో తలుచుకుంటూ మీ సేవ చేసుకుంటూ బతుకుతానయ్యా అన్నాడు. గురువుగారు అడిగారు, నీకేం పని చేయడం వచ్చు అంటే, నేనేం చదువుకోలేదయ్యా, నాకు అక్షరం ముక్కలు రావయ్యా, గదులు తొడవడం గిన్నెలు తోమడం వచ్చయ్యా, ఆ పని చేసుకుంటూ బతుకుతానండి అన్నాడు. ఈ రెండే వచ్చా, ఇంకేం రావా అని అడిగారు గురువుగారు. నాకు చదరంగం ఆడడం వచ్చండి అన్నాడు. అలాగా, చాలా కాలమైంది, ఒక ఆట వేద్దామా అని చదరంగం బల తెప్పించాడు. అటు ఇటు పావులు పేర్చారు. ఆట మొదలు పెట్టబోతూ ఉండగా చిన్న షరతు, ఆట అన్నాక కొంచెం పందెం ఉండాలి కదా. గెలిచినవాడు ఓడిపోయిన వాళ్ళ ముక్కు కోసేస్తారు, అది ఆ షరతు మీద ఆడదాం అని మంచి పదునైన చాకు తెప్పించి అక్కడ పక్కనే పెట్టాడు. ఆట మొదలైంది. కుర్రవాడు కదా, ఎంత ఆట వచ్చినా చిన్న చిన్న తప్పులు చేసాడు. ఇంకో ఐదారు ఎత్తులైతే ఓడిపోతాడేమో. కానీ కుర్రవాడు చాకు కేసు చూసినప్పుడల్లా అమ్మో నా ముక్కు అని ముక్కు మీద ఇలా తడువుకుంటూ బుర్ర పదునెక్కించడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా పదును తేరిన ఆలోచనలతో ఎత్తులు వేయడం మొదలుపెట్టారు. ఇంకా ఆట దశ ఎలా తిరిగిందంటే, ఇంకొక మూడు నాలుగు ఎత్తుల్లో గురువుగారి ఆట కట్టయిపోతుంది. అప్పుడు ఒకసారి యువకుడు గురువుగారి ముక్కేసి చూశాడు.
చూసి ఒక రెండు క్షణాలు ఆలోచించి ఓ రెండు తప్పటడుగులు వేసాడు. అంటే ఈసారి ఖచ్చితంగా గురువుగారే గెలుస్తారు, తను ఓడిపోతాడు. వెంటనే గురువుగారు చాకు తీసి చదరంగం బల్ల మీద ఉన్నటువంటి పిక్కలన్నింటినీ చాకుతో ఇలా తుడిచిపారేసి, నీకు ఉద్యోగం ఇచ్చాను, ఈ ఆశ్రమంలో చేరు అన్నారు. అదేంటి అలా చేశారు గురువుగారు? అర్థం కాలేదు ఆ యువకుడికి. అయ్యా, ఇంకా ఆట పూర్తి కాలేదు, మీరేంటి మధ్యలో పిక్కలన్నీ చెదరగొట్టేశారు? నేను గెలవడము ఓడిపోవడము అనేది కూడా ఇంకా నిర్ణయం కాలేదు, మీరేంటి నాకు ఉద్యోగం ఇచ్చారంటున్నారు అంటే, అప్పుడు సంతృప్తితో కూడినటువంటి చిరునవ్వు నవ్వుతూ గురువుగారు అన్నారు, చూడు నాయనా, ఒక యువకుడికి రెండు గుణాలు కావాలి. ఒకటి మహాప్రజ్ఞ, అంటే గొప్ప తెలివితేటలు. నువ్వు చదరంగం ఆడుతూ ఉన్నప్పుడు, బలమైన ఎత్తుగడలు వేస్తున్నప్పుడు అనిపించింది నువ్వెంత తెలివైన వాడివో. అదే సమయంలో ఒక యువకుడికి కావాల్సింది మహాకరుణ, గొప్ప దయాగుణం. ఇంకొక రెండు మూడు ఎత్తుల్లో ఇంకా నా గతి లేదు, నేను ఓడిపోతాను, నువ్వు నన్ను ఓడించే పరిస్థితికి వచ్చినప్పుడు తప్పటడుగు వేసి ఓటమి నీ మీద తెచ్చుకున్నావు. ఎందుకంటే నేను ఓడిపోతే నా ముక్కు కోసేయాల్సి వస్తుంది కదా, నాకు గాయం కలగకూడదని ఆలోచించి నా మీద దయాగుణంతో ఓటమి నీ మీద వేసుకున్నావు, నీ గాయం అయితే అయ్యిందిలే అని. గొప్ప తెలివితేటలు, గొప్ప దయాగుణం నీలో ఉన్నాయి. ఒక వ్యక్తికి ఇంతకు మించిన అర్హతలు ఇంకేముండాలి? దా ఆశ్రమంలో చేరు, నీకేం కావాలో అది నేర్చుకో, నిరభ్యంతరంగా ఇక్కడే ఉంటూ సంతోషంగా పనిచేసుకుంటూ కావాల్సింది నేర్చుకుంటూ అని గురువుగారు అతన్ని సాదరంగా ఆశ్రమంలోకి ఆహ్వానించారు.